రాష్ట్రంలోనే అత్యంత అధునాతన సౌకర్యాలు కలిగిన వైద్య కళాశాలలో ప్రవేశాలు పొందడం వైద్య విద్యార్థులకు అదృష్టమని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. ఈ మేరకు రామగుండంలోని సింగరేణి ప్రభుత్వ వైద్య కళాశాలలో నూతనంగా ప్రవేశం పొందిన విద్యార్థులకు దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ తెలంగాణలోనే అత్యంత సౌకర్యవంతమైన ప్రభుత్వ వైద్య కళాశాలగా సింగరేణి వైద్య కళాశాల గుర్తింపు పొందిందని అన్నారు. విద్యార్థులు తమ సామర్థ్యం మేరకు సమాజానికి సేవ చేయాలని కోరారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉన్నత విద్యతో సౌకర్యాలు కల్పిస్తున్నామని వైద్య కళాశాల ప్రిన్సిపల్ నరేంద్ర తెలిపారు.
I think this is probably one of the better campus కొత్త కాలేజెస్లో in terms of infrastructure కానీ లేకపోతే in terms of other things is one of the better campuses in the state. I'm sure by the time you leave after 3 to 4, 5 years, a lot of things will change. A lot of we are coming up with lot of things, even college side కానీ or hospital side కానీ, we are coming up with lot of things. I'm sure your experience will be a wonderful and you will see lot of things changing in front of your eyes. Like ఇందాక Dr. Raju has told, lot of things have changed last 4-5 years, and so many things will change also in next 4 years. You will be a part, you will be a witness to this. And secondly, I have been interacting with SIMS Ramagundam for last 1.5 years. I can very confidently say we have one of the best faculty, good committed faculty.
ఇవి MBBS student, fresh MBBS batch 25-26 batch, కొత్తగా జాయిన్ అయిన స్టూడెంట్స్ వాళ్ళు ఒక ప్లెజ్ తీసుకుంటారు, ఓత్ తీసుకుంటారు. ఏమని, నేను ఒక వైట్ కోట్ వేసుకున్న తర్వాత నా బాధ్యతలు ఏంటి, ఈ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు నా బాధ్యతలుగా నేను మెసులుకొని నాకు రేపు future complete Indian medical graduate అయిన తర్వాత నేనేమేం బాధ్యతలు చేయాలి, దాంట్లో ముఖ్యంగా నేను ఏ రిలీజన్ని కానీ క్యాస్ట్ని కానీ బయాస్ చూపించకుండా నేను honour whatever the guidelines of the NMC ఉన్నాయో అవి పాటిస్తూ నేను సర్వీస్ చేస్తాను పీపుల్ కానీ ప్లెజ్ తీసుకుంటాను అనమాట. సో దీన్ని ముఖ్యంగా వైట్ కోట్ ముఖ్య ఉద్దేశం అదే అనమాట దానికి. ఓకే, ఇంకోటి అనాటమీ.